నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల వైపే ఉంది. మరీ ముఖ్యంగా ఇవాళ రేవంత్ దూకుడు కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధానంగా పద్నాలుగు పార్లమెంట్లో గెలిపే లక్ష్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి దూసుకెళ్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లోనే రేవంత్ తన తనదైనటువంటి మాటల శైలితో ఇవాళ విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇవాళ ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ను చంపి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అవుతున్నాయి. మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ కవిత బెయిల్ కోసం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఆయా నియోజకవర్గాల్లో బీజేపీ దగ్గర కొంత మార్టిగేజ్ చేసే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. సో అసలు ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి? మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ గ్రౌండ్ ఏ విధంగా ఉందో, మరోవైపు ఈ విమర్శల వెనకాల రాజకీయ ప్రయోజనాలు ఎట్లా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ Analyst గా ఉన్నటువంటి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
ఏం సార్, ఇవాళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రధానంగా టార్గెటెడ్ కేసీఆర్ వర్సెస్ రేవంత్ గానే గత అసెంబ్లీ ఎన్నికలు చూసాం. కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కూడా ఆ దిశగానే తెలంగాణలో మరీ ముఖ్యంగా పోయేటట్టు కనిపిస్తున్నాయి. ఎట్లా చూస్తారు?
పార్లమెంట్ ఎన్నికలను చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి రెండు ఇద్దరిని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి టార్గెట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీకి బీజేపీనే ఉంటుంది. ఇక్కడ తెలంగాణ వదిలేస్తే సౌత్ ఇండియాలో కొంతవరకు బీజేపీ బలహీనంగా ఉన్నప్పటికీ దాదాపుగా దాదాపుగా ఒక ఐదారు స్టేట్లలో స్టేట్ కాంటెస్ట్ కాంగ్రెస్ బీజేపీల మధ్యనే ఉంటుంది. మూడో ఫోర్స్ కూడా అక్కడ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలు అంటే కూడా జాతీయ అంశాలు ఉంటాయి. మోడీ దిగిపోవాలన్నా రావాలన్నా, రాహుల్ గాంధీ నాయకత్వం కావాలన్నా అనే దాని మీదనే ఎన్నికలు ఉంటాయి. ఖచ్చితంగా బీజేపీని టార్గెట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ గత గత ఆరు నెలల వరకు ప్రా అధికారంలో ఉన్న పార్టీ, బాగా క్యాడర్ ఉన్న పార్టీ, కాంగ్రెస్ తర్వాత అత్యధికంగా క్యాడర్ ఉన్న పార్టీ. మొన్న ఎన్నికల్లో కూడా మనం చూసుకున్నట్లయితే తొంభై రెండు లక్షల ఓట్లు కాంగ్రెస్కి వస్తే ఎనభై ఏడు లక్షల ఓట్లు బీఆర్ఎస్కి రావడం జరిగింది. ఇప్పుడు వీక్ అయినట్టుగా మనకు కనిపిస్తున్నప్పటికీ ఆ ఓట్లు ఎటు షిఫ్ట్ అవుతాయి అనే దాని మీద ఇప్పుడు రెండు పార్టీలు కూడా రెండు జాతీయ పార్టీలు కాబట్టి జాతీయ అంశాలతో ముడిపడిన అంశం కాబట్టి ఖచ్చితంగా రెండు పార్టీలు మాకు కావాలనే కాన్సెప్ట్ తోటే వెళ్తూ ఉంటాయి. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చూసుకున్నప్పుడైతే అప్పుడు వాళ్ళకు ఒక అంశం ఉంటుండే, మేము ఇక్కడ అధికారంలో ఉన్నాం కాబట్టి కేంద్రంతో కొట్లాడి తేవాలంటే, నిధులు తేవాలంటే మమ్మల్ని అధికారంలోకి తేవాలి, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువ సీట్లు కావాలని అడిగే ఒక ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది అప్పట్లో.
అవును,
ఇప్పుడు ఇక్కడ అధికారం లేరు, అక్కడ అధికారం లేదు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అంశం లేదు. మనం చూస్తున్నట్టయితే ఆ పార్టీ నుంచి ఇటీవలి కాలంలో ప్రకటించిన అభ్యర్థులే పోటీ చేయకుండా వేరే పార్టీలోకి మారిపోతున్న సిచ్యువేషను, అసలు పోటీ నుంచి తప్పుకుంటున్న సిచ్యువేషన్. మనం ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజిగిరి చూసుకుంటే మల్కాజిగిరి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే మల్కాజిగిరిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు బీఆర్ఎస్ గెలవడం జరిగింది. కానీ ఈరోజు ఆడ పరిస్థితి ఏంటంటే ఎవరికి ఎంపీ సీటు ఇస్తా అన్నా అని మేము పోటీ చేయమనే పరిస్థితి నెలకొంది. అలాంటి పరిస్థితిలో ఎవరు ఆయన ఎమ్మెల్యేకు తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అనే స్థాయి ఉన్న నాయకు, మనం ఎవరిని కించపరచడానికి కాదు కానీ చెప్తున్నా.
లాస్ట్ దిక్కులేక రాగిడి లక్ష్మారెడ్డిని తీసుకొచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి.
అంటే మామూలు పరిస్థితులు అయితే రాగి లక్ష్మారెడ్డి అనే పేరు ఎక్కడ వినిపించేది?
అంటే అంటే కాంగ్రెస్ లో గతంలో అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నాలు చేసి చివరి నిమిషంలో బీఆర్ఎస్కి వెళ్ళినటువంటి వ్యక్తి.
ఒకవేళ బీఆర్ఎస్ వ్యక్తి కాబట్టి ఇలాంటి పరిస్థితిలో బీఆర్ఎస్కున్న ఓటింగ్ని ఏ విధంగా కాంగ్రెస్ వైపు తిప్పుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా కూడా అక్కడ బీజేపీని అయితే ఏ విధంగా జాతీయ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారో రాష్ట్ర స్థాయిలో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కూడా దూకుడుగా వ్యవహరించిన రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు. జనరల్గా కాంగ్రెస్ కల్చర్ ఏంటంటే ఒకరు పీసీసీ అధ్యక్షుడిగా ఉంటే మరొకరు ముఖ్యమంత్రిగా ఇమీడియట్గా చేంజెస్ ఉంటాయి, వెంటనే చేంజెస్.
అవును.
కానీ లోక్సభ ఎన్నికల దృష్ట్యా అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎప్పుడైనా సక్సెస్ ఉన్న వాళ్ళ వైపు కొంచెం కొంత పార్టీ కూడా వాళ్ళ వెంట ప్రయాణిస్తూ ఉంటుంది. అక్కడ సక్సెస్ అయింది కదా, ఇప్పుడు మారిస్తే కొత్త వాళ్ళని తీసుకొచ్చినట్టయితే మళ్ళీ ఇది టెంపో దెబ్బతింటుంది. ఒక టెంపోగా నడుస్తున్నప్పుడు ఈ లోక్సభ ఎన్నికల వరకు రేవంత్ రెడ్డిని కొనసాగించాలని చెప్పడం ద్వారా రేవంత్ రెడ్డి పూర్తిగా లోక్సభ ఎన్నికల బాధ్యతలు అప్పగించడం జరిగింది. టార్గెట్ పద్నాలుగుగా డిసైడ్ చేయడం జరిగింది.
కానీ ఇవాళ ఐదు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ను చంపే కుట్ర జరుగుతుంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నాడు కేసీఆర్, తన కూతురు బెయిల్ కోసం అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున కొంత చర్చనీయాంశంగా మారుతుంది. నిజంగానే ఈ తరహా పరిస్థితి ఉందా ఇప్పుడు రాజకీయాల్లోనే చర్చ?
ఖచ్చితంగా పార్టీల మధ్య ఒప్పందాలు అనేది మనకు తెలియని విషయం కాదు.
చీకటి ఒప్పందం అనేది కోట్ చేస్తుంటారు.
చీకటి ఒప్పందాలు, అంతర్గత ఒప్పందాలు, కొన్ని సందర్భాల్లో ఒక అభ్యర్థి అక్కడ నిలబడ్డప్పటికీ తన అభ్యర్థిని కాకుండా ప్రత్యర్థి పార్టీని ఓ ఓడగొట్టడానికి ఇంకో అభ్యర్థికి మద్దతు తెలుపుతున్న సందర్భాన్ని కూడా మనం చాలా సందర్భాల్లో చూసి ఉంటాం. ఇక్కడ ప్రధానంగా రేవంత్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తుంది బీఆర్ఎస్ అంటే రెండు కారణాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి చెప్పిన ఐదు నియోజకవర్గాల్లో రెండు ముఖ్యమైన కీలక నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి మహబూబ్నగర్, రెండు మల్కాజ్గిరి. మహబూబ్నగర్ అనేది తన సొంత జిల్లా, మల్కాజ్గిరి అనేది తన ఎంపీ స్థానం. ఈ రెండు రెండు ఇంపార్టెంట్.
సో రెండు ప్రతిష్టాత్మక స్థానాలు.
రెండిట్లో కనుక రేవంత్ రెడ్డిని ఓడగొట్టినట్టయితే ఓడగొట్టే శక్తి మాకు లేదు. మాకు లేనప్పుడు మనం ఏం చేయాలి? మన ప్రత్యర్థిలో బలంగా ఉన్న వాళ్ళకి మనం సపోర్ట్. అది రాజకీయాల్లోనే కాదు, వ్యక్తిగతంగా కూడా మనం బలం ఉంటే మనం అతన్ని కొట్టగలం. మనం బలం బలంగా లేనప్పుడు వాడు మన శత్రువు అయినా సరే, వాడు పెద్ద శత్రువుని కొట్టాలంటే ఒక చిన్న శత్రువు ద్వారా
అంటే ఇద్దరు శత్రువులు, అంటే ఒకటే టార్గెట్ అయినప్పుడు ఇద్దరు శత్రువులు కలిసిపోయి ఇవాళ రేవంత్ని కొట్టే ప్రయత్నం చేస్తారు.
మూడు కొట్టి కొట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మనమిద్దరం కొట్టుకుంటే అవతల ఇది ఉంటుంది, కనీసం మనమన్నా బలంగా ఉంటే అవతలను కొట్టే ప్రయత్నం అనేది అది రాజకీయాల్లో కానీ మామూలుగా ఉంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పూర్తిగా నమ్మకంగా వ్యవహరిస్తూ వస్తుంది. ఎక్కడ కూడా ఎంత సీనియర్లు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి విషయంలో కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎక్కడ కూడా తొనకలేదు, బెనకలేదు. మామూలుగా కాంగ్రెస్ పార్టీలో కల్చర్ గెలిచిన తర్వాత మేము ముఖ్యమంత్రి అభ్యర్థిని చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ సామాజిక సమీకరణాలు ఉంటాయి. ఎలాంటి సామాజిక సమీకరణాలు లేకుండా ముందుండి నడిపించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనేది హైకమాండ్కు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. అవగాహన ప్రకారం ఎన్ని రోజులు పెండింగ్ పెట్టకున్నప్పటికీ చివరికి రేవంత్ రెడ్డి సీఎం అనేది వాళ్ళు ఒక డెసిషన్ ఎన్నికలకు ముందు రావడం జరిగింది, ఎన్నికల తర్వాత రావడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డిని నమ్మకడం జరిగింది. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలకు ఏం కావాలి? రేవంత్ రెడ్డిని కొంత దెబ్బ తీస్తే అందులో ఉన్న మిగతా కొంత అసంతృప్తి ఉండే సెక్షన్లు రేవంత్ రెడ్డి మీద కొంత వ్యతిరేకత వ్యక్తం చేసే, బలంగా ఉన్నప్పుడు ఏ నాయకుడు కూడా వ్యతిరేకత వ్యక్తం చేయడు. ఒక దగ్గర ఓడిపోతే రేవంత్ రెడ్డి కూడా ఆయన సొంత నియోజకవర్గమే గెలిపించుకోలేకపోయాడు అనేది ఎవరికి విమర్శ పార్టీలో కూడా అంతర్గతంగా చర్చ కూడా జరుగుతుంది.
అనేది ఇంకా ఎవర్ గ్రీన్ విమర్శ అవుతుంది.
ఆయన నియోజకవర్గంలో గెలుచుకున్నాడా?
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సింపతికి ఏమాడుతున్నాడు అక్కడ, అంటే ఈ తరహా వ్యాఖ్యలు చేసి కొంత ఓట్లు లబ్ధి పొందే ప్రయత్నం జరుగుతుందా?
లబ్ధి పొందే ప్రయత్నం అంటే ఖచ్చితంగా కూడా ఈ విధమైన ఒక పోలరైజేషన్ జరిగే అవకాశం ఉంది. అది అంతర్గతంగా కానీ, లేదంటే సుపారీ రూపంలో కానీ, లేకపోతే తన కవితకు బెయిల్ విషయంలో కానీ, ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గతంలోనే మనం చూసి చూసాం. బీఆర్ఎస్ ఒక కడియం గారు సరే ఇప్పుడంటే కాంగ్రెస్లోకి వెళ్ళిన సందర్భాన్ని మనం చూసాం, కానీ అంతకుముందు కా చేసిన వ్యాఖ్యలు ఏంది, మీకు వచ్చిన అరవై నాలుగు సీట్లే, బీఆర్ఎస్ బీజేపీ ఎంఐఎం కలిస్తే దాదాపుగా మాకు యాభై ఐదు సీట్లు ఉన్నాయని చెప్పిన సందర్భాన్ని మనం చూడం. అంటే వీళ్ళందరూ ఒక అకౌంట్లో వేసుకోవడం జరిగింది. ఇలాంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఏ ఈ ఈ సందర్భాన్ని కనుక హైలైట్ చేయలేకపోతే రేపు ఓటమి చెందిన తర్వాత సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకే ముందు జాగ్రత్త చర్యగా తన కార్యకర్తలకు కానీ శ్రేణులకు కానీ ఇలాంటి ఒక నెలకొని ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ శ్రేణుల నుంచి బీఆర్ఎస్ నుంచి ఓటు బీఆర్ఎస్ నుంచి ఖచ్చితంగా ఓట్లు అనేవి కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, బీజేపీకి వస్తాయి. కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొన్న పడ్డ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెక్కు చెదరకుండా పడే అవకాశం ఉంటుంది. కానీ లోక్సభ ఎన్నికలు అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓట్లు ఎక్కడికి పోతాయి? అది బీజేపీకి వెళ్ళినప్పుడైతే బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నన్ను వీక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి దిగిపోతాడు, ఆరు నెలలకే కేసీఆర్ సీఎం అవుతాడు అని చెప్పిన వ్యాఖ్యానాల దృష్ట్యా ఇతర పార్టీలను ఆకర్షించడానికి అప్పటి వరకు కూడా తను పరిపాలనపై కూడా దృష్టి పెట్టడం జరిగింది.
అవును
ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు అసలు పార్టీ గురించి ఇతర పార్టీల గురించి పెద్ద వ్యాఖ్యానాలు కూడా చేయాలి. మోడీని పెద్ద అన్నందుకే పెద్ద విమర్శలు కూడా రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర సమ
ఆ విమర్శలు బేస్ చేసుకొని ఇవాళ ఏకంగా ఇద్దరు ఒకటే చీకటి ఒప్పందం అనేది బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుంది.
ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేది కలిసి పనిచేయాలి ఫెడరల్ సిస్టమ్ ప్రకారం. నీకు పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వం భారత ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం అనేది ఎప్పటికి కూడా కలిసి పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీ బీజేపీ కలిసి పనిచేయవు.
కానీ ఆ విషయానికి బీఆర్ఎస్ పార్టీ కొంత వాస్తవానికి కూడా బుమరాంగ్ అయింది. ఎప్పుడైతే పెద్దన్న అన్న తర్వాత బీఆర్ఎస్ విమర్శలు చేస్తుంది కానీ వన్ సైడ్, కానీ ప్రజల్లో విషయం తీసుకుంటే గతంలో కేసీఆర్ కనీసం మోడీని కలవలేదు, మోడీని కలిసి కలిసినటువంటి దాఖలాలు లేవు.
ఎస్ ఎస్ కలవలేదు, మోడీని కలవలేదు, గవర్నర్
ఇవాళ రేవంత్ అది చేశాడు అని చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు.
గవర్నర్కి రెస్పె రెస్పెక్ట్ చేయలేదు, నీకు గవర్నర్ పట్టించలేదు.
అవును, ప్రోటోకాల్స్ పాటించలేదు.
ఇప్పుడు అక్కడ పర్సన్ ఎవరు ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు, పోస్ట్ ఇంపార్టెంట్. ప్రధానమంత్రి పోస్ట్లో ఈరోజు ప్ర నరేంద్ర మోడీ ఉండొచ్చు, రేపు రాహుల్ గాంధీ ఉండొచ్చు, మరొకరు ఉండొచ్చు, మరొకరు అనేది ఆ చైర్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్. గవర్నర్ ఎవరన్నా ఉండని ఆ చైర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కే కేసీఆర్ ఇవ్వలేదు. కనీసం ప్రధానమంత్రి వస్తుంటే కనీసం రిసీవ్ చేసుకున్న కార్యక్రమాలు కూడా అ- ఇది అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేదు, ప- అప్పజెప్పిన బాధ్యత ఇది కూడా ప్ర- ప్రజల్లో ఒక చర్చ లేవట్లేదు.
కేవలం మంత్రుల్ని కొంతమందికి అప్పచెప్పినటువంటి
కానీ వాటిని అన్ని విమర్శల్ని పక్కకు దాటిస్తూ ఆయన చెప్పడం జరిగింది, ప్రభుత్వ పరంగా నేను నాకు రా- రావాల్సిన సాయాన్ని నేను కోరుతా, నాకు ఇవ్వకపోతే నేను ఖచ్చితంగా పోరాటం చేస్తాను. స్టాలిన్ ఉన్నాడు, వేదిక మీదనే ప్రశ్నిస్తుంటాడు, మాకు నిధులు రాలేదు, నిధులు రావాల్సిన అవసరం ఉందని. స్వాగతం పలికేది ప్రోటోకాల్ ప్రకారం స్వాగతం పలుకుతారు. పలికిన తర్వాత తనకు ఏ విధంగా అన్యాయం జరిగితే చెప్పే ప్రయత్నం. ఫెడరల్ వ్యవస్థలో ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య ఆ విధమైనది ఉండాలి. కానీ అక్కడ భూరం భూభ్రమంగా అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి ఈ ఐదు క- నియోజకవర్గాలకు సంబంధించి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఏంటంటే అప్రమత్తం చేయడం, రేపు ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వడం, సొంత పార్టీ వాళ్ళకు కూడా ఒక అవకాశం. తను ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ రాగానే చెప్పడం జరిగింది, నేను ఇప్పటి వరకు ప్రభుత్వాధినేతగా పనిచేశాను, నాకు లోక్సభ ఎన్నికల దృష్ట్యా నేను తెలు నేను నేను పీసీ అధ్యక్షుడిగా ఉండబోతున్నాను, నాకు ఈ లోక్సభ ఎన్నికల్లో నా రాష్ట్రం నుంచి ఎక్కువ ఎంపీ సీట్లు గెలిపించి ఇవ్వాలి అనే కాన్సెప్ట్.
ఇప్పటి నుంచి నేను కొత్త గేమ్ పీసీసీగా స్టార్ట్ చేస్తాను.
ప్రతి రాష్ట్రం కూడా ముఖ్యమంత్రి ఏం కోరుకుంటాడు, తన రాష్ట్రం నుంచి ఎక్కువ ఎంపీ సీట్లు ఇచ్చినట్టయితే కేంద్రంలో మరిన్ని సీట్లు రావడం అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఎవరైనా వదిలిపెట్టుకునే అవకాశం ఉంటుంది. టార్గెట్ ఖచ్చితంగా పెట్టుకుంటారు. అది ప- పదిహేను, ఇప్పుడు నే- మీరు పద్నాలుగు అంటున్నారు, వేణుగోపాల్ వచ్చి పదిహేను అంటున్నారు, ఆయన ఇంకొక టార్గెట్ పెంచాడు, పదిహేను సీట్లు మీరు గెలవాలి ఎట్టి పరిస్థితులను.
నిన్న కేసీఆర్ అన్నారు పదిహేను అంటున్నారు.
మనకు సౌత్ తెలంగాణలో బలంగా ఉంది, స- సౌత్ ఇండియాలో బలంగా ఉంది. సౌత్ తెల- ఇండియాలో బలంగా గెలిచినట్టయితే నార్త్లో ఉన్న వ్యతిరేకత కలిసి వచ్చి మనకు ఇండియా కూటమి కూడా గెలిచి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మిస్యూజ్ చేయొద్దు, మీరు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక చేయడం జరిగింది. ఆ హెచ్చరిక చేసిన నెక్స్ట్ డేనే రేవంత్ రెడ్డి ఈ వీటిపై వ్యాఖ్యానించడం జరిగింది.
కానీ ఇప్పుడు ఈ నిన్న జరిగినటువంటి జనజాతర సభ ఏదైతే ఉందో దాని నుంచి, ఆ వేదిక నుంచి రేవంత్ రెడ్డి అనేక ఇష్యూస్ అడ్రస్ చేశాడు.
ఎస్
ఒకటి బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం చేశాడు. రెండు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేశాడు. మరోవైపు మాదిగలందరూ కూడా తిరగబడుతున్నటువంటి సందర్భంగా, కాంగ్రెస్ పార్టీకి ఆ ఓట్ బ్యాంక్ దూరం అవుతున్న సందర్భంగా వర్గీకరణ అంశం తెర మీద తీసుకొచ్చాడు, దానికి ఒక క్లారిటీ ఇచ్చాడు.
ఎస్
మరోవైపు ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన బీసీ ఓటర్లను కూడా కొంత అందరినీ కలుపుకొని కొంత మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. ఇవన్నీ చూస్తే రేవంత్ వ్యూహం ఏం కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఎవరైతే అసంతృప్తి ఉన్న వర్గాలు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా సముదాయించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే సముదాయించే ప్రయత్నం చేస్తారో పది మంది వ్యతిరేకించే వాళ్ళు కనీసం ఐదుగురైనా నీతో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళని నువ్వు అడ్రస్ చేయలేకపోతే కనీసం మనం ఏమనుకుంటామంటే వాడు నాకు చెప్పకపోతే చెప్ప కనీసం పిలిచన్నా మాట్లాడలేదని ఒక అభిప్రాయం ఉంటుంది.
అవును
వా- కానీ పిలిస్తే వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. మాదిగల రిజర్వేషన్కి సంబంధించి మేము కట్టుబడి ఉన్నాం, మేము సీట్లు ఇవ్వలేకపోయినా మున్ముందు పదవుల్లో ఇస్తామని చెప్పి కేసీ వేణుగోపాల్ కూడా చెప్పడం ద్వారా కొంతవరకు స- సంతృప్తి పరిచే, అసలు వాళ్ళని అడ్రస్సే చేయలేకపోతే కనీసం మాకు సీట్లు ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా గురించి ఆలోచించట్లేదు అని ఒక చర్చ వస్తుంది. అది బ్యాలెన్స్ చేయడానికి కొంతవరకు బ్యాలెన్స్ చేయడానికి ఆ ప్రయత్నం. ముదిరాజులకు సంబంధించి కూడా ఇంకా ఆరు ఖా- ఖాళీ స్థానాలు ఉన్నాయి. ఆరు ఖాళీ స్థానాలు ముదిరాజులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళని కూడా మంత్రివర్గంలో తీసుకోతో పాటు బీసీఏ చాలా కాలం నుంచి ఉన్న డిమాండ్, ముదిరాజులను బీసీఏలో చేర్చాలనే డిమాండ్ను అడ్రస్ చేస్తా అని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళకు కొంత ఉపశమనం. ఇప్పుడు బీసీఏలో చేర్చడం వల్ల వాళ్ళకు కొంత ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా రుణమాఫీ రుణమాఫీ అనేది ఇటీవలి కాలంలో బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. మీరు డిసెంబర్ తొమ్మిది నాడే రైతులకు రుణమాఫీ చేస్తానన్నారు, ఇప్పటివరకు చేయలేదు,
లాస్ట్ బీఆర్ఎస్ విమర్శలు నార్మల్ ప్రజానికం కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి తీసుకెళ్ళిపోయింది.
తీసుకెళ్ళిపోయింది. కాబట్టి అది ఇంకా పెంచుకుంటూ పోతే ఏమవుద్దంటే ప్రజల్లో ఇప్పుడు ఎన్నికల సందర్భంలో మరింతగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అందుకే క్లారిటీగా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఆగస్టు ఒక డేట్ చెప్పిండు, ఆ డేట్ కల్లా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పడం ద్వారా ఒక భరోసా ఇవ్వడం. ఆ భరోసా ఇవ్వనట్టయితే ఏదైతే బీఆర్ఎస్ చేస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి కొంత స్పందన వచ్చే అవకాశం ఉంటుంది, ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మీరు గెలిచి నాలుగు నెలలు అయింది, అప్పుడే మీరు మీరు ఐదేళ్ళకు కూడా చే ఒకవేళ ప్రజల దగ్గరికి వెళ్ళినా రెండు లక్షలు చేతులు అంటే మీరు ఐదేళ్ల కాలానికి లక్ష రూపాయలు కూడా చేయలే కదా, తను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ దాకా చేయాలి, మేము ఆరు నెలలు ఆగితే మాకేం బాధ వచ్చింది అనే ఒక అంటే సముదాయించుకునే ప్రయత్నం అయితే చేస్తారు.
అవును, కేసీఆర్ కూడా చేయలేదు కదా ఇప్పుడు
చేయలేదు, లక్ష రూపాయలు చేస్తా అని చెప్పి ఇరవై వేలు ముప్పై వేలు చేసి లాస్ట్కు చాలామందికి చేయకుండా ఐదు ఐదేళ్ల కాలం ఐదేళ్ల కాలంలో కూడా చేయలేకపోయాడు.
ఎగనా ఎగనాం పెట్టేసి. కానీ ఐదేళ్ల కాలంలో చేయనటువంటి వాళ్ళు ఇవాళ డిసెంబర్ తొమ్మిదినే పట్టుకొని ఊగులాడి రేవంత్ టార్గెట్ చేసినటువంటి అవసరం ఏంటంటే కేవలం దీని వెనకాల రేవంత్ మీద బురద జల్లే ప్రయత్నం, పార్లమెంట్ ఎన్నికల వ్యూహం కనిపిస్తుంది బీఆర్ఎస్ది.
ఖచ్చితంగా రా ప్రత్యర్థి పార్టీ ఖచ్చితంగా కూడా అవతలి వాళ్ళ తప్పులు ఏం దొరుకుతాయి, తప్పులు లేకపోయినా కానీ ఎలా అయినా దాన్ని గుంజాలనే ప్రయత్నం చేస్తుంటారు. ఎక్కడో ఒక దగ్గర దొరకకపోతారని చూస్తారు. దొరికే ప్రయత్నంలో డిసెంబర్ తొమ్మిదిన నేను రుణమాఫీ చేస్తా అని చెప్పింది, వాళ్ళకి అవకాశం దొరికింది. అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తారు. కానీ దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాల్సి. ఎందుకు చేయలేకపోతున్నాం, చేయకపోవడానికి రీజన్స్ ఏంది, దీనికి మార్గదర్శకాలు ఏం అంటే ఏది ప్రతిదీ చేయాలంటే దేనికి ఒక పద్ధతి ఉండాలి. నువ్వు పద్ధతి లేకుండా చేయడం వల్లనే గుట్టలకు కొండలకు రైతు బంధు ఇచ్చావనే విమర్శ ఉంది.
అవును,
రేపు ఇదే విధంగా మళ్ళీ చేసినట్టయితే మళ్ళీ వాళ్ళే విమర్శిస్తారు, రెండు లక్షలు నువ్వు కోటీశ్వర్లకు ఇస్తావో వాళ్ళకి ఇస్తావా అని.
మళ్ళీ వాళ్ళే విమర్శిస్తారు.
దానికి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. ఈ మార్గదర్శకాల ప్రకారం ఈ ఫస్ట్ ఎవరికి ఇవ్వాలి అసలు అంటే వాళ్ళ క్రైటీరియా ఏంది, ఆ క్రైటీరియాలో ఎవరు వర్తిస్తారు, ఎవరు వర్తించరు, వర్తించిన వాళ్ళకి ఏంటి వాళ్ళకు కూడా అడ్రస్ చేయాలి. వర్తించ ఎవరైతే లబ్ధి లబ్ధి పొందిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, లబ్ధి పొందని వాళ్ళు ఎందుకు లబ్ధి పొందలేదో కూడా వాళ్ళకు వాళ్ళని అడ్రస్ చేసినట్టయితే ఓహో ఈ కారణాల వల్ల మాకు రాలేకపోయిందా అనే సంతృప్తి కూడా వాళ్ళకు ఉంటుంది. నువ్వు వాళ్ళు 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 కూడా తెలంగాణ ప్రజలే, నీకు ఓటేసిన వాళ్ళే ఉంటారు అందులో కూడా వాళ్ళను.
సో ఇప్పుడు ఇప్పుడు బీజేపీ ప్రధానంగా బీజేపీ సంకన ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఉన్నాడు. కానీ వాళ్ళు ఒక సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ పార్టీపై ఉసుగొలుపుతున్నారు. ఆ దిశగా ఓట్లు పోలరైజేషన్ చేసుకునే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఇవాళ రేవంత్ రెడ్డి వర్గీకరణ ప్రకటన తర్వాత ఖచ్చితంగా చేస్తామని ఒక హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళలో ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా ఆ సెగ్మెంట్స్లో?
ఇప్పుడు మందకృష్ణ మాదిగ చెప్పినంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి వేస్తారన్న గ్యారంటీ ఏముండదు. అందులో కూడా ఇప్పుడు మొదటి నుంచి కూడా బీజేపీకి ఎస్సీ ఎస్టీల నుంచి కొంత ఓటు బ్యాంకు తక్కువే ఉంటుంది మొదటి దేశవ్యాప్తంగా కూడా ఎక్కడి నుంచి కూడా కొంత దీనివల్ల వాళ్ళకి ఎంత పెరిగినా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ మాదిగలందరూ కూడా వెళ్ళిపోతారని ఒక అభిప్రాయం అయితే ఉండదు. ఏ వర్గం కూడా, ఏ కులం కూడా, ఏ మతం కూడా ఒకే వర్గానికి సంబంధించి ఎన్నికలు ఓటేసే అవకాశం ఉండదు. కొంత సెక్షన్ ఆఫ్ the people ఎక్కువ తక్కువ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఇప్పుడు ఒక యాభై మంది ఓటేయాలనుకున్న వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఆలోచిస్తారు. సరే, మనం మనం మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్న ఇందిరాగాంధీ కాలం నుంచి అండగా ఉన్న సెక్షన్ అది. మనకు ఒక టైం ఇచ్చాడు కదా, మనం ఎందుకు ఇప్పుడే మారాలి, చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇమ్మీడియట్గా అయితే మోడీ కూడా చేయట్లేదు కదా. మోడీ చెప్పి కూడా దాదాపు ఆరు నెలలు అయిపోయింది. మొన్న పార్లమెంటు లోక్సభలోనే బిల్లు ప్రవేశపెడతారనుకున్నారు, పాస్ చేస్తారనుకున్నారు, దానికి ఏదో పెద్ద కమిటీ వేశాడు. అది కూడా ఇప్పుడు సమస్య పరిష్కారం ఎప్పుడవుతుందో, సరే ఇక్కడి నుంచి కూడా ఒత్తిడి రాని అనే ఆలోచించే కూడా సెక్షన్ ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఏకపక్షంగా మాదిగలంతా కూడా బీజేపీకి ఓటర్ వస్తారని లేదు. ఇప్పుడు అది కూడా అది కూడా కొంత బ్యాలెన్స్ అయిందని మనం అనుకోవచ్చు.
సో ఇప్పుడు ప్రధానంగా పార్లమెంట్ మూడు కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ మూడుకి కొంత డిఫరెంట్గా ఉంటుంది, ప్రజల్లో కూడా మూడులో చేంజ్ ఉంటుంది.
ఎస్,
కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పార్లమెంట్ మూడు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే ప్రధానంగా కేసీ వేణుగోపాల్ పదిహేను టార్గెట్, రేవంత్ పద్నాలుగు టార్గెట్, బీజేపీ కూడా డబుల్ డిజిట్ టార్గెట్, బీఆర్ఎస్ అయితే కూడా ఒక సీటు గెలవనటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా డబుల్ డిజిట్ టార్గెట్ పెట్టుకుంటున్నటువంటి సందర్భంగా మీకున్నటువంటి అంచనా ప్రకారం ఎన్ని సీట్లు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందంటే ఏం చెప్తారు?
మనం ఎన్ని సీట్లు అని అంచనా వేయడానికంటే ముందు వాళ్ళకున్న బలాలు బలహీనతలను ఒకసారి మనం గమనించినట్టయితే బీఆర్ఎస్ పూర్తిగా బలహీన పడింది అనేది మనకు స్పష్టం.
అవును,
వాళ్ళకు అభ్యర్థులు దొరకడమే చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నది. అభ్యర్థులు అసలు పోటీ చేయడానికే ముందుకు రాని పరిస్థితి, వాళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితిలో కూడా లేరు.
పైగా అభ్యర్థుల పరిస్థితి ఎట్లుంటే క్షేత్రస్థాయి లీడర్లు కూడా మొత్తం అందరూ కాంగ్రెస్కి వచ్చేస్తారు.
క్షేత్రస్థాయిలో అందరూ వెళ్ళి ఎక్కడికక్కడ వెళ్ళిపోతున్నారు, ఎక్కడ దొరికిన పార్టీకి అక్కడ వెళ్ళిపోతున్నారు. వాళ్లకు చాలా చోట్ల మూడో ప్లేస్ వస్తుంది, కొన్ని చోట్ల రెండు ప్లే రెండో ప్లేస్ వచ్చే అవకాశం ఉంటుంది. గెలిచే అవకాశం ఏమైనా ఉందంటే మెదక్ ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే హరీష్ రావు ఉన్నాడు కాబట్టి అక్కడ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నప్పటికీ హరీష్ రావు దగ్గర ఏమైనా మెజారిటీ వస్తే గెలుస్తా
కానీ హరీష్ రావు ఉన్నప్పటికీ కూడా అధికారంలో ఉన్నప్పుడు హరీష్ రావుకి, అధికారం లేకుండా హరీష్ రావుకి తేడా ఉంటుంది కదా.
లే, ఖచ్చితంగా ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఒకవేళ గెలిచే అవకాశం ఉన్న సీటు ఎస్ ఎస్ ఇవన్నీ ఒక్కొక్కటిగా బయట పెడతా.
ఎందుకంటే వీళ్ళు అప్పట్లో ఫోన్ ట్యాపింగ్లు, డబ్బు తరలింపులు, ఆ బండారాలన్నీ బయటపడిపోయిన తర్వాత ఇంకా ఇక గెలుపు అనేది అవకాశాలు ఎక్కడ?
గతంలో ఇప్పుడు నీకు అప్పుడు మొన్న వేసిన ఎనభై ఏడు లక్షల మంది ఓటర్లలో ఇట్లాంటి పార్టీగా మనం ఓటేసింది అనేది ఒక పది పది ఇరవై లక్షల మంది అక్కడనే నీకు డైవర్ట్ అయిపోతారు.
చాలా మంది మదన పడినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఇట్లాంటి పార్టీగా గతంలో మొత్తం స్కీముల గురించే చెప్పడం జరిగింది. అధికారం కోల్పోయిన తర్వాత అన్ని స్కాములు బయటకు వస్తున్నాయి.
అవును
ప్రతి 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 దగ్గర నీకు ఏది ఏ స్కామ్ తీసుకున్నా వాళ్ళ కుటుంబంతో లింక్ అవుతున్న స్కామ్ ఉంటుంది. నువ్వు హరీష్ రావు తోటో, కేటీఆర్ తోటో, కవితతోటో, లేకపోతే సంతోష్ రావు తోటో, ఆ కుటుంబంతో సంబంధం లేని స్కామ్లు ఏమీ లేకుండా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా ఓటేసిన వాళ్ళు కూడా మదన పడుతున్న సందర్భాన్ని మనం చూడవచ్చు. కాబట్టి ఆ ఎంపీ సీటు ఒకటి ఒకటి అర వచ్చే అవకాశాలు లేవు. దాంతో పాటుగా ఇది జాతీయ స్థాయికి సంబంధించిన ఎన్నికలు, జాతీయ స్థాయికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి కాంగ్రెస్ బీజేపీ మధ్యనే దేశవ్యాప్తంగా పోలరైజేషన్ ఉంది.
అవును
కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంటే వాళ్ళ మిత్రపక్షాలు యూపీ లాంటి, బీహార్ లాంటి చోట్ల వాళ్ళ మిత్రపక్షాలతో కలిసి పోటీ చేస్తున్న సందర్భంగా ఓవరాల్ పిక్చర్ చూసుకుంటే కాంగ్రెస్ బీజేపీల మధ్యలోనే పోటీ ఉంది. బీజేపీ కూడా కొంత ఎంత గెలుస్తామని ధీమా ఉన్నప్పటికీ ఎన్డీఏను విస్తరించే భాగంలో పాత మిత్రులను దగ్గర చేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఇండియా కూటమికి మధ్యన పోటీ ఉంది, తీవ్ర పోటీ ఉంది.
తీవ్ర పోటీ ఉంది.
తీవ్ర పోటీ మధ్య కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా base South India. South India చూసుకుంటే కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ అంటే ఇటీవల వీక్ అయింది అనుకోండి, తెలంగాణ, కేరళ, తమిళనాడు ఇక్కడనే దాదాపు నూట యాభై సీట్ల వరకు ఉన్నాయి. ఇక్కడ సింహభాగం ఇక్కడ గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది.
అదే కదా మొన్న రేవంత్ రెడ్డి కూడా అదే అంటున్నాడు, సౌత్ లోనే ఎక్కువ శాతం గెలుస్తాం, నార్త్ లో బీజేపీ కూడా హవా తగ్గిపోతుంది అంటున్నాడు రేవంత్ రెడ్డి.
తగ్గిపోతున్న సమయంలో మనం కొంత అక్కడ పుంజుకుంటే అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న సందర్భంలో మనం ఇక మనం బీజేపీ పార్టీ పరిస్థితిని మనం ఒకసారి చూసుకున్నట్టయితే బీజేపీ అనేది కొన్ని జిల్లాల్లో శూన్యం, నా మాత్రం శూన్యం.
తెలంగాణలో
తెలంగాణలో, సౌత్ తెలంగాణలో చూసుకున్నట్టయితే వాళ్ళు ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్, వరంగల్ వరకు చూసుకుంటే వాళ్ళు మూడో స్థానం.
ఖమ్మం కానీ నల్గొండ కానీ మహబూబ్నగర్ తీసుకుంటే
ఇంత ఇప్పుడు మనం బీఆర్ఎస్ వీక్ అయినప్పటికీ రెండో స్థానం బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళకున్న బలం ఎక్కడ? హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, నార్త్ తెలంగాణ. నార్త్ తెలంగాణలో గతంలో కొంతవరకు కాంగ్రెస్ పార్టీ వీక్ ఉండే గత ఎన్నికల వరకు. మొన్న ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు చూసుకుంటే ప్రతి నార్త్ తెలంగాణలో కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా గత అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా, గత లోక్సభ ఎన్నికల కంటే కూడా ఈసారి ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలకు పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ ఉత్తర తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ మధ్యలో పోటీ ఉంటే, దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో పోటీ ఉంటుంది. అక్కడ అంతా ఏకపక్షంగానే జరుగుతుంది. సౌత్ తెలంగాణ అంతా ఏకపక్షమే, బీఆర్ఎస్ వీక్ అయింది, అక్కడ బీజేపీ వీకు, మరింత వీకు, బీజేపీ ఆల్రెడీ అక్కడ ముందే వీకు, కాబట్టి అక్కడ ఏకపక్షం ఉంటుంది.
ముందే వీక్ బీఆర్ఎస్, ఇప్పుడు మరింత వీక్ అయిపోయింది.
వాళ్ళు పోరాటం చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణలో. ఉత్తర తెలంగాణలో బీజేపీకి బీఆర్ఎస్కి ఎంత అవగాహన ఉంటుంది అనే దాని మీదే కాంగ్రెస్ సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఏకపక్షంగా కనుక మీరు ఏదైతే రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగిందో బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా షిఫ్ట్ అవుతాయి బీజేపీకి అన్నప్పుడు ఇక్కడ ఎంతవరకు ప్రభావం చూస్తుంది? ఏది ఏమైనప్పటికీ పద్నాలుగు పదిహేను అని మనం చెప్పకపోయినప్పటికీ డబుల్ డిజిట్ని అయితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దాటే అవకాశం అయితే ఉంటుంది,
Only Congress party double digit దాటుతుంది కానీ మిగతా రెండు పార్టీలు కూడా దాటే అవకాశం ఉంటాయి.
దాటుతుంది. మిగతా రెండు పార్టీలు బీజేపీ వస్తే గతంలో నాలుగు సీట్లకు ఒక సీటు అదనంగా గెలుచుకుంటుందా, లేకపోతే ఆ నాలుగు సీట్లకు పరిమితం అవుతుందా? ఇప్పుడు ఇద్దరే పంచుకోవాల్సింది మనకు.
అవును,
సరే, ఒక ఎంఐ సీట్ తీసేస్తే పదహారు సీట్లల్లో పదకొండు ఐదు వస్తుందా, పన్నెండు నాలుగు వస్తుందా, పదమూడు మూడు వస్తుందా అనేది ఈ పార్టీల మధ్యనే దోబుచుల అవకాశం ఉంది. మినిమం పది సీట్లు అయితే కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఉన్నట్టే మనం చెప్పుకోవచ్చు.
కానీ ఇక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ బీజేపీ గేమ్ ప్లాన్ చూస్తుంటే చాలా నియోజకవర్గాల్లో ఇవాళ ఎంఐఎం విషయం తీసుకుంటే హైదరాబాద్లో ప్రధానంగా సొంత పార్టీ నేతలు ఇవాళ ఎంఐఎంని గెలిపించే కుట్ర కాంగ్రెస్ కూడా చేస్తుందని సొంత పార్టీ నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే హైదరాబాద్ ప్రత్యేక పరిస్థితిగా మనం చెప్పొచ్చు. హైదరాబాద్ మొదటి నుంచి కూడా ఎంఐఎంకి ఒక అలవాటు ఉంటుంది, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో అంటగట్టడం అనేది.
అదే ఇవాళ వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించలేదు. తాజాగా అక్బరుద్దీన్ వ్యాఖ్యలు తీసుకుంటే ఎవరు అధికారంలో ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మా చెంతకు వస్తుంది, మేము కాంగ్రెస్ వైపు వెళ్ళట్లేదు, వాళ్ళే మా కోసం వస్తారు, కలిసి పనిచేసే పరిస్థితులు ఉంటాయని స్పష్టంగా చెప్తున్నారు.
అయితే కాంగ్రెస్ పార్టీ కూడా కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది. నీకు అవసరం ఉన్నప్పుడు అవతలి వాళ్ళని వాడుకోవాలి, కానీ ఇప్పుడు ఇప్పుడు నీకు ఎంఐఎంతో అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే బీఆర్ఎస్ నీకు చెప్పింది, బీఆర్ఎస్ బీజేపీ నీ మీద చేసి కుట్ర ఏంటంటే మిమ్మల్ని అధికారం నుంచి కూలగొడతా కూలగొడతాం, మీ పార్టీ నుంచి ఒక పది మందిని చీలుస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చీల్చే ప్రయత్నం చేసే ధైర్యం ఎవరికీ లేదు. వాళ్ళ పార్టీ పరిస్థితే బాగాలేదు కాబట్టి చీల్చే ప్రయత్నం చేసే అవకాశం లేదు. అవకాశాలు ముందు ముందు కూడా వచ్చే అవకాశం లేదు. ఇలాంటి సందర్భంలో వాళ్ళ ఏడు అసెంబ్లీ సీట్లు అనేది వీళ్ళకి అవసరం లేదు. వాళ్ళని ఎంత డిస్టెన్స్లో అంత డిస్టెన్స్ నుంచి వాళ్ళు ఈ వీళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళని వాడుకోవాలి, అంతే తప్పిస్తే వీళ్ళే అవసరం కొద్దీ మనం అవసరం కొద్దీ అవసరం దగ్గర మనం అవతల దగ్గరికి మన అవసరానికి పోతే వాడు ఒకలాగా చూస్తాడు, వాడు మన దగ్గరికి వచ్చినప్పుడు ఒకలాగా ఉంటుంది పద్ధతి, వాళ్ళ మన ఒకలాగా ఉంటుంది.
అంటే అతి ప్రేమ చూపిస్తే నెత్తికెక్కి కూర్చుంటారా? అంటే వాళ్ళ అవసరమైతే ఒక తీరు ఉంటుంది, వీళ్ళ అవసరమైతే ఒక తీరు ఉంటుంది.
వాడే కనుక మన దగ్గరికి అవసరం మనం చెప్పినట్టు వింటాడు, మనం అవసరమైన వాడు డిమాండ్స్ పెడతాడు. అంటే ఆ సిస్టమ్ని కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన సిస్టమ్ని కొంత దూరంగా ఏదైతే ఇంతకుముందు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుందో అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే పబ్లిక్లో కూడా ఒక ఇది ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలను ముఖ్యంగా బీజేపీ దీనికి ఒక అవకాశం లభించినట్టయితే బీజేపీ ఎంఐఎంను వీళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు, అవకాశం ఇవ్వకుండా గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో కూడా కొంత సానుకూల దృక్పథం ఉండేది, కానీ అది ఓపెన్గా చెప్పలేదు, ఓపెన్గా ఎక్కడ కూడా మాట్లాడుకోలేదు, కానీ వాళ్ళ పట్ల కొంత సానుకూలంగా ఉండేది. ఇప్పుడు ఓపెన్గా బయటికి రావడం అనేది కొంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పడుతుంది. ఆ పరిస్థితి లేకుండా వాళ్ళ అవసరం ఉన్నప్పుడు మనం చూద్దాంలే, మనకి ఇప్పుడు ఏం అవసరం, మనమే బలంగా ఉన్నాం, మనకు కావాలంటే మీ మీ ఇతర పార్టీల నుంచి చేరాలి చేరుతా అని చెప్పి రోజు వస్తుంటేనే మనం చేర్చుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మల్లారెడ్డి లాంటి వాడు అయితే ఇక్కడ చేర్చలేకపోతే ఢిల్లీకి వెళ్ళైనా తెచ్చుకోవాలనే దీంట్లో ఉన్నారు.
అవును.
కాబట్టి మన అవసరం లేనప్పుడు మనం వాళ్ళ ఏంట వాడాలనే దాని మీద కొంత కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే నాకు అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా పదిహేడు పదిహేడు స్థానాలు ప్రకటించేసింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ రేపు ప్రకటిస్తామంటున్నారు. కానీ పెద్ద ఎత్తున మూడు నియోజకవర్గాలను అయితే పెండింగ్లో పెట్టుకోరు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒకటి రెండు నియోజకవర్గాలు చివరి నిమిషంలో బీఫార్మ్ మార్చాలు, మరోవైపు చివరి నిమిషం రేపు నామినేషన్ చేయాలంటే ఇవాళ నైట్ బీఫామ్లు ఈటాలు. ఇది ఈ ఈ కల్చర్ నుంచి ఇంకా కాంగ్రెస్ పార్టీ బయటికి రావాలి. ఎంత పోటీ ఉన్నప్పుడు కూడా, అంటే పోటీలో ఉన్న వాళ్ళని కొంత ఆ హీట్ తగ్గించే ప్రయత్నం, ఎందుకు ఈ తరహా వ్యూహం అనేది అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా.
జనరల్గా ఎట్లుంటుంది అంటే డామేజ్ జరుగుద్ది, కానీ ఎప్పుడైనా పోటీ ఎక్కడెక్కువ ఉంటుంది అంటే గెలిచే పార్టీ వైపే ఎక్కువ మంది చూస్తుంటారు.
అంటే దానివల్ల డ్యామేజ్ జరగదా పార్టీకి అని
ఖమ్మం సీటు ఎవరికి ఇచ్చినా గెలుస్తారనే అభిప్రాయం ఉంటుంది. ఖమ్మం సీటును వదులుకోవడానికి ఏ రాజకీయ నాయకుడు సిద్ధంగా ఉండడు. నీకు అదే హైదరాబాద్ సీటు చేయమంటే ఎవరు ముందుకు రారు, ఎవరు రారు, నాకు ఇస్తా అంటే కూడా వద్దంటారు, ఏదో నామమాత్రంగా చేస్తారు.
పోటీ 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 ముందుకు రాదు.
ఖమ్మం సీటు విషయంలో ఖచ్చితంగా కూడా ప్రతి వాళ్ళు కూడా
ఇక్కడ నా పాయింట్ ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు ఇదే కేసీ వేణుగోపాల్ మొన్నటికి మొన్న వచ్చి నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులు వెనుకంజలో ఉన్నారు, మీరు పోటీ చేస్తారా తప్పుకుంటారా, మేము ఇతర మార్చుకుంటాం, మీ తీరు మారకపోతే క్లాస్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ నియోజకవర్గాల వెనకంజ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మూడు నియోజకవర్గాల అభ్యర్థులే తెలియకపోతే వాళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీ ఉనికి లేదు కదా ఆ మూడు నియోజకవర్గాలు. అట్లాంటప్పుడు దాన్ని ఎట్లా జస్టిఫై చేసుకోవాలి, దీన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా ఈ చివరి నిమిషంలో క్యాండిడేట్లను డిక్లేర్ చేసే కల్చర్ మొదటి నుంచి ఉంది. అయితే ఇప్పుడు కొంత పరిస్థితి మెరుగైందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు అన్ని నియోజకవర్గాల్లో నామినేషన్ వేసిన తర్వాత చివరి రోజు వరకు కూడా అభ్యర్థులను ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నోటిఫికేషన్ రాకముందే దాదాపు పదమూడు స్థానం పద్నాలుగు స్థానాల్లో ప్రకటించడం జరిగింది. ఇది కొంత కొంత మార్పుగానే చెప్పొచ్చు. ఆ మూడు స్థానాల విషయంలో పీఠముడి పడడానికి కారణం ఒకటి ఖమ్మంలో ఒరిగిపెట్టాలనో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. కరీంనగర్ను ఎందుకు ఆపారంటే సామాజిక సమీకరణల నేపథ్యంలో బీసీలకు కొంత సీట్ల సర్దుబాటు పరంగా తక్కువ సీట్లు ఇచ్చిన పరిస్థితి. ఆల్రెడీ ప్రవీణ్ రెడ్డి హుస్నాబాదు అసెంబ్లీకి ఇద్దామనుకున్నారు. తనకు పొన్నం ప్రభాకర్ వల్ల నీకు ఎంపీ సీట్ ఇస్తాము, మీరు ఆగిపోమండి అంటే తనకి సర్ది చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే అక్కడ బీసీకి ఇచ్చినట్టయితే ప్రవీణ్ రెడ్డికి ఏదో అకామిడేషన్ చూపించడం లేదంటే అతన్ని సర్ది చెప్పడం చేయాలి. ఈ సర్ది చెప్పే ప్రయత్నంలో లేదు, ఒకవేళ ఖమ్మం సీటు బీసీకి ఇచ్చినట్టయితే ఈ సీటును ప్రవీ అంటే ఈ ఒక సీటుకు ఒక సీటుకు లింక్ ఉండడం వల్ల ఇది కాంగ్రెస్ పార్టీలో ఈ కల్చర్ మొదటి నుంచి ఉంది. కాకపోతే ఇప్పుడు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సాల్వ్ చేసుకున్నారు. ఒక మూడు నియోజకవర్గాలంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఒకేసారి మార్పు రాదు కదా. ఆ మార్పులో భాగంగా మెల్లమెల్లగా మేబీ నోటిఫికేషన్ వచ్చే నాటికైతే ఖచ్చితంగా ఈ ముగ్గురు అభ్యర్థుల ప్రకటన కూడా జరిగే అవకాశం ఉంటుంది.
సో చివరిగా మాట్లాడుకుంటే కవిత అరెస్ట్ తర్వాత పెద్ద ఎత్తున రాజకీయాలన్నీ కూడా ఆమె చుట్టూ తిరుగుతుంది. కానీ ప్రజల్లో సింపతి లేదు, కానీ కొంత రాజకీయ పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు దారితీస్తుంది. కానీ ఇవాళ కేసీఆర్ ఇప్పటిదాకా దానికి సంబంధించి నోరిప్పలేదు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా తాజాగా మాట్లాడినటువంటి వ్యాఖ్యల్లో తాకట్టు పెడుతున్నారనే అంశాన్ని ఈ ఈ ఓవరాల్గా కవిత చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం ఎట్లా చూడాలి?
కవిత చుట్టూ రాజకీయం ఇప్పుడు కాదు, సంవత్సరం నుంచి తిరుగుతుంది.
అవును, అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా దాన్ని బేస్ చేసుకొని తిరిగింది.
సంవత్సరం నుంచి అసెంబ్లీ ముందు నుంచి కూడా కవి కవిత టాపికే హాట్ టాపిక్. ఒకరోజు అయితే కవితను ఈడీ వాళ్ళు విచారణ జరుపుతున్న సందర్భంగా అందరు టీవీ వాళ్ళు టీవీ కతుక్కొని చూడడం జరిగింది. అదేదో వన్ డే మ్యాచ్ లాగా కవితను అరెస్ట్ చేస్తారా బయటకు పంపిస్తారా అంటే కవిత ఆ విధంగా పబ్లిక్లో ఒక కవితను అరెస్ట్ చేయలేదా అంటే పబ్లిక్లో ఎలాంటి మూడ్ వచ్చింది అంటే కవితను ఈరోజు అరెస్ట్ చేయలేదా అనే మూడ్కి వెళ్ళిపోయారు. అరెస్ట్ చేయాలి అనే మూడ్లకు పబ్లిక్
అంటే రోజు చెప్పి చెప్పి అరెస్ట్ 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 అని చెప్పి లాస్ట్ అరెస్ట్ చేయలేదా అనే పరిస్థితికి వచ్చింది.
అని చెప్తే చేయలేదా అనే దానికి అరెస్ట్ ఇంకా చేయలేదా అనేది అసెంబ్లీ ఎన్నికల వరకు అది కొనసాగింది. అదే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒప్పందం అనేది కూడా బయటికి తేట తెల్లమైన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని విజయవంతంగా ప్రచారం చేసిన పబ్లిక్ కూడా నమ్ నమ్మదగ్గట్టుగా అది కొన్ని ఫలితాలు కనిపించడం వల్ల ఆ అసెంబ్లీలో అయిపోయింది. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఏదైతే కవితను అరెస్ట్ చేయకపోవడం వల్లనే మా పార్టీ డ్యామేజ్ అయిందని చెప్పి బీజేపీ అధిష్టానం గుర్తించిందో కనీసం ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికైనా ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినట్టయితే ఆ డ్యామేజ్ కొంత డ్యామేజ్ కంట్రోల్ అయింది. దాంతోపాటుగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాదనే నమ్మే ప్రజలు కొంతవరకు దాని నుంచి బయటపడతారనే ప్రయత్నంలో భాగంగా కవితను అరెస్ట్ చేయడం జరిగింది. కవిత అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసనలకు పిలుపునిస్తే ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలు కనపడలేదు. దాంతోపాటుగా ఇప్పటి వరకు కవిత అరెస్టుపై కేసీఆర్ మౌనంగా ఉన్నారు.
అవును, అంటే ఇది వ్యూహాత్మక మౌనమా?
ఇది ఇది చాలా ఆస వ్యూహాత్మక మౌనమా లేకపోతే తన కూతురు తప్పు చేసింది ఏ విధంగా తప్పు సమర్థించుకోవాలనేలో భాగంగా ఉండదు. ఒకటి అగ్రెసివ్గా వెళ్ళినప్పుడు వేరుంటుంది, ఇప్పుడు ముందే డిఫెన్స్లో ఉన్నాడు, రేపు క్వశ్చన్స్ వస్తాయి, నీ నీ కూతురు నీ కూతురే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నట్టయితే నువ్వేం సమాధానం చెప్తున్నావు అని చెప్పి. వ్యూహాత్మక మౌనం అనుకోవడానికి వీల్లేదు, సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉండాలని మనం అనుకోవచ్చు.
సో డిఫెన్స్ మోడ్లో ఉన్నాడు.
డిఫెన్స్ మోడ్లో ఉండి, అఫెన్స్లో మోడ్లో ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ బయటకు వస్తాడు. అవతలను టార్గెట్ చేస్తే టార్గెట్
ప్రెస్ మీట్ పెట్టైనా కూడా ఖచ్చితంగా బీజేపీ మీద విమర్శ చేసేవాడు.
ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద మనం చూడలే. ఫామ్ హౌస్ కేసుకు సంబంధించి దాదాపు రెండు మూడు గంటలు చర్చ, పెద్ద రికార్డు ఉంది, అది ఉంది, ఇది ఉంది, మీకు చాలా చూపిస్తా, చాలా సినిమా చూపిస్తాను, ఏం కాలేదు.
అవునవును, మొత్తం అందరికీ పంపిస్తా అన్నాడు, కానీ ఏం కాలేదు.
కాబట్టి ఆ చిన్న ఏం లేని దగ్గరనే అంత క్రియేషన్ చేసి ఏంటంటే ఇక్కడ కొంచెం లాజిక్ దొరుకుంటే వదిలేవాడా?
మొత్తం మొత్తం దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద చర్చకు దారితీశారు. So thank you Bharat Reddy గారు.
Thank you thank you అంతే.
ఇది పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు గెలవబోతుంది, బీజేపీకి ఎంత, అసలు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులన్నింటినీ కూడా తాజా విశ్లేషణ చూసాం. For more videos please watch hashtag.